నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఈరోజు మాట్లాడుకునే సబ్జెక్టు యూట్యూబర్స్ గురించి. నిజంగా చెప్పాలంటే తొండముదిరి ఊసరవెల్లయిందనే సామెత ఉంది, మీకు తెలుసా? తెలిసే ఉంటుందండి చాలామందికి, ఎందుకంటే ఇది పురాతన సామెతే, ఈ మధ్య పుట్టిన సామెత కాదు. అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే యూట్యూబర్ ముదిరి దేశద్రోహి అయ్యాడు. ఈ మధ్యకాలంలో మనం చూసాం, జ్యోతి మల్హోత్రా కావచ్చు, మరోవైపు చూస్తే మన రాష్ట్రానికి చెందిన యాదవ్ కావచ్చు, వీళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళి వాళ్ళు చేసిన ఘనకార్యాలేంటో, ఆ తర్వాత ఎన్ఐఏ వాళ్ళని అదుపులో తీసుకుని ప్రస్తుతం జరుగుతున్న తంతేంటో అన్నీ తెలుసు. కొంతమంది ఈ ప్రలోభాలకు లోబడే వారిని తీవ్రవాద సంస్థలో తమకు అనుకూలంగా మలుచుకునేందుకు మలుచుకున్నారు. వారిని ఎవరిని ఎంచుకున్నారండి? యూట్యూబర్స్ని ఎంచుకున్నారు. యూట్యూబర్స్ ఏంటంటే ఈ మధ్యకాలం డబ్బు త్వరగా సంపాదించాలనే ఆశలో పడిపోయారు. డబ్బు త్వరగా సంపాదించడానికి ఎన్ని అక్రమ మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు కూడా అవలంబిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే బెట్టింగ్ యాప్లు కూడా చాలామంది చేస్తున్నారు. ఆ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది యువత ఆ మార్గాన పడి సూసైడ్ చేసుకుంటున్నారనేది చాలా వరకు కొంతమందికి తెలియదు. రీసెంట్గా కూడా మాకు దగ్గరలో ఒకతను సూసైడ్ చేసుకున్నాడు. తీరా ఆరా తీస్తే ఏంటి? Betting app. అంటే ఇవన్నీ మన బాధ్యత కాదా? యూట్యూబర్ ఏదో మనల్ని ప్రోత్సహించాడు. చాలామంది ఈ రోజుని వంటింటికి పరిమితం అయిపోయి ఏం చెయ్యలేరు అనే పరిస్థితి ఉన్న మహిళలు కూడా బయటకు వచ్చి వంట వీడియోలు చేసి, ఫుడ్ వీడియోలు చేసి, లేదా ఇంకో రకంగా రకరకాలుగా వారికున్న అనుకూలతను బట్టి వారు చాలా చాలా వీడియోలు చేసి డబ్బు సంపాదిస్తున్నారు. అది చక్కగా, ఎందుకంటే వాళ్ళు చేసే పని నిజాయితీగా చేస్తున్నారు, వాళ్ళందరినీ మనం అభినందించవచ్చు. కానీ కొంతమంది ఉన్నారండి, వీరు చెప్పేవి 100లో 10% కూడా నిజం ఉండదు. మనకేదో యూట్యూబ్ ఒక ప్లాట్ఫారం కల్పించింది, దాన్ని సద్వినియోగం చేసుకుందాం, మనం దీని ద్వారా లాభం పొందుతూ సమాజానికి కూడా కొంత లాభం చేద్దాం అనే ఊహ అయితే వీళ్ళకు ఉండదండి. ఎందుకంటే వీళ్ళకి ఎంతసేపు మనం సంపాదించామా లేదా, మన యూట్యూబర్గా మనకి సబ్స్క్రైబర్స్ ఇంతమంది వచ్చేసారు, లక్షల్లో వచ్చేసారు, వీరిని ఏదోలాగా మనం ఉపయోగించుకోవాలి వ్యాపారం ద్వారా. అంటే ప్రమోషన్స్. ఈ ప్రమోషన్స్ కూడా ఎలాగా, పాపం ఈ వ్యూవర్స్ ఏంటంటే ఖాళీ టైంలో మహిళలు ముఖ్యంగా యూట్యూబర్స్కి లోబడిపోయి యూట్యూబర్ చెప్పే అన్నీ నిజాలు అనుకునేది ఎవరో మహిళలు. పాపం వాళ్ళకు ఇంటికాడ కూర్చోవడం వల్ల ఈ ఎవరో ఒక పెద్ద ఆవిడో ఒక చిన్న ఆవిడో ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు, ఇది చాలా అక్కడ బంగారం కొన్నాను, ఆ బంగారం చాలా తక్కువ, మీరు కొనుక్కోండి. ఎలా కొనుక్కుంటారండి? ఇప్పుడు నీకంటే నువ్వు యూట్యూబ్ ద్వారా సంపాదిస్తున్నావు, నీకు డబ్బు ఉంటుంది, వీళ్ళు ఎలా కొనుక్కుంటారు? అందుకు ఇంకో మార్గం కూడా చెప్తారు వాళ్ళు. ఏమని చెప్తారు తెలిసి, ఇది చాలా తక్కువ, మీరు వాయిదాలో కొనుక్కోవచ్చు, నేను కొనుక్కున్నాను, లేదా నేను పలానా స్థలం కొనడానికి వెళ్తున్నాను, ఆ స్థలం చాలా మంచి పలానా పోర్టుకు దగ్గర, లేకపోతే ఇంకొక విమానాశ్రమానికి దగ్గర, మీరు కూడా కొనుక్కోండి.
పాపం సెలబ్రిటీలు చెప్పిన ఈ రోజున ప్రభుత్వాలు కూడా, అనేక ప్రభుత్వాలు మాదక ద్రవ్యాల వినియోగం పైన రకరకాల వాటి మీద సెలబ్రిటీని ఎందుకు వాడుకుంటున్నారండి? అభిమానులు పిచ్చండి. ఒక హీరోని నమ్మారంటే వాడు కూడా పడతారు, వాడు కూడా పడి వాడు చెప్పిందే నిజం అనుకుంటారు. అందుకు సెలబ్రిటీల ద్వారా చెప్పేది అదంతా ఎందుకంటే నిన్న బెంగళూరులో జరిగిన ఇన్సిడెంట్ ఏంటండి? నిన్న బెంగళూరులో జరిగింది, ఆర్సీబీ కప్పు గెలిచింది. కప్పు గెలిస్తే అది 35,000 మంది పెట్టే స్టేడియం, 3 లక్షల మంది వెళ్ళిపోయారు. వెళ్ళాలండి నిజంగా టీవీల ముందు చూడొచ్చు కదా, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు? 11 మంది పైన ప్రాణాలు కోల్పోయారు. అభిమానం అండి. ఈరోజు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబర్నైనా సెలబ్రిటీలా చూస్తున్నారు. కొంతమంది మిలియన్స్ వ్యూస్ ఉన్న యూట్యూబర్స్ ఉన్నారు, వాళ్ళనైతే నిజంగా సెలబ్రిటీసే అనుకుంటున్నారు, వాళ్ళు చెప్పేదంతా నిజమే అనుకుంటున్నారు. నిజం కాదండి, మీరు నమ్మొద్దు. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. మన రాష్ట్రంలోనే చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి. మొన్న మధ్యన రాజమండ్రిలో ఎవరో ఒక ఆవిడ ఏదో అందని రకరకాలుగా అన్నారు. ఇప్పుడు ఇంకొక ఆవిడ, మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ స్కాములు చేశారా, వీళ్ళందరూ మోసాలు చేశారా, వీళ్ళు చెప్పింది తప్పుగా చెప్పారా, వీళ్ళు ఏ లాభం పొందారు, ఇవన్నీ పక్కన పెట్టండి. అసలు మీ విజ్ఞత ఏమైందండి? మీరు చూసేవాళ్ళ విజ్ఞత ఏమైంది? మీరు చెప్పేవాళ్ళు రకరకాలు చెప్తాడు. ఒక సామెత ఉందండి అరవంలో, తెలుగులోనే ఉంది, వినేవాడు అమాయకుడైతే హరికథ కూడా అరవలో చెప్పొచ్చంట. మరి మీరు వినేవాళ్ళంతా అమాయకులనే చెప్పాలి. ఇప్పుడు నిజంగా యూట్యూబర్స్ కేవలం ఊరికనే చేస్తున్నారండి, వాళ్ళు పని మానుకుని చేస్తున్నారా? గూగుల్ ద్వారా యూట్యూబ్ బాగా సోషల్ మీడియా బాగా డెవలప్ అయింది, దీని ద్వారా డబ్బులు వస్తున్నాయి అనే కంటెంట్లు ఎంచుకుంటున్నారు. కానీ యూట్యూబర్స్ ఎంచుకునే కంటెంట్లు మాత్రం ఈ మధ్యకాలంలో పక్క మార్గం పడుతున్నాయి అనేది కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు ఈ మధ్య చూసిన ఇన్సిడెంట్లు బట్టి అర్థమవుతుంది. మీరైనా ఇప్పటికైనా మారండి. యూట్యూబర్సే తప్పు చేస్తున్నారు, యూట్యూబర్స్ ఏదో చేసేస్తున్నారు అనుకోవద్దు. ఇప్పుడు ఈ రోజుని ఎవరెవరో కావచ్చు, వాళ్ళందరూ స్కాములు చేశారా లేదా ఇంకోటి చేశారా ఇంకోటి చేశారా అనేది పక్కన పెట్టండి. అవన్నీ కూడా పోలీసు వాళ్ళు చూసుకుంటారు, చట్టాలు చూసుకుంటాయి, మనం చూసుకోవాల్సిన పని లేదు. మీరు మాత్రం అవతలు చెప్పేవాడు నిజమా కాదా, వాళ్ళు చెప్పేవాళ్ళు ఎంతవరకు కరెక్టు, ఏదో పేరు పెట్టి ఏదో చెప్పేస్తే అది ఆ భావన వచ్చేస్తుంది, తల్లిలా చెప్పింది ఇంకోలా చెప్పింది అనుకోవద్దు. ఎందుకు చెప్తారు సార్, ఎందుకు చెప్తారమ్మా? ఎవరో చెప్పరు, వాళ్ళ లాభమే ఉంది ఇందులో, అంతా వాళ్ళ లాభమే ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు కూడా మారండి, చూడండి, అందులో నిజం ఉందనుకుంటే మీకు పాటించాలనుకుంటే అది కాక మీ స్తోమత కూడా చూసుకోండి. మీరు బంగారాలు కొనేయమంటే కొనేస్తారా? యూట్యూబర్ చెప్తే కొనేస్తారా? స్థలాలు కొనేయమంటే కొనేస్తారా? ఖాళీగా ఉన్నారు, మీకు ఏదో ఉద్యోగం ఇస్తున్నామంటే అసలు ఏంటి ఆ ఉద్యోగం ఏంటి, అసలు ఆ ఉద్యోగం నిజమా కాదా అది చూసుకోరా? ఎందుకంటే మోసపోవటం, ఇలా మోసపోకండి. మీరు కూడా విజ్ఞతతో ఆలోచించండి. యూట్యూబర్ ఎవడో చదువుకునేవాళ్ళు కూడా ఈ రోజుని అసలు ఏమాత్రం నాలెడ్జ్ లేనివాడు కూడా యూట్యూబర్గా వస్తున్నాడు. వాడెంత అసలు ఏంటి వాడి క్యాడర్ ఏంటి, వాడు చెప్పేది నిజమా కాదా?
ఒకసారి ఒకటికి 10 సార్లు పరిశీలించుకోండి. మీరు డబ్బే కాదు చాలా పోగొట్టుకుంటున్నారు. ఇప్పటికైనా గమనించండి. అలాగే ప్రభుత్వాలు కూడా ఇప్పుడు మొన్న యాదవ్ని అరెస్ట్ చేశారు, అలాగే మల్హోత్రా, ఇటువంటి వారు యూట్యూబర్స్ అంతా కరెక్ట్గా లేరండి. చాలామంది యూట్యూబర్స్ వక్ర మార్గాలు పడుతున్నారు, అది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇలా విదేశీ పర్యటనలు చేస్తున్నారు ఈ మధ్య చాలామంది. వాళ్ళు ఏం చేస్తున్నారు మనకేం తెలుసు? యుద్ధాలు జరిగినప్పుడే యూట్యూబ్ చాలామంది విదేశీ ప్రయాణాలు చేస్తున్నారు. నిజంగా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? విదేశీ ప్రయాణంలో వాళ్ళు కేవలం యూట్యూబర్గానే వెళ్తున్నారా? నిన్న మొన్న ఇన్సిడెంట్లు మనకు బయటపడ్డాయి కదా, మల్హోత్రా లాంటి, యాదవ్ లాంటి. నిజంగా వీళ్ళు కూడా అలాంటి మార్గంలో వెళ్తున్నారా? ఇలాంటి వారి మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలండి. ఖచ్చితంగా యూట్యూబర్ చెప్పే అని నిజాలు అనుకోవద్దు. ఎవరో ఒకరో ఇద్దరో చెప్తూ ఉంటారు వాళ్ళు, లేదా ఆధ్యాత్మికంగా చెప్పే అని వినండి. కానీ పాటించాలా లేదా అనేది మీరు నిర్ణయించుకోండి ఫస్ట్. ఎవరో మోసం చేశారు, మేము మోసం పోయాం అని కామెంట్స్ పెట్టడం వల్ల ఏం ఉపయోగం లేదండి. 4 రోజులు ఆగుతాడు ఆ యూట్యూబర్, మళ్ళీ మామూలే, మళ్ళీ మీరే చూస్తారు, లక్షలాది మంది వ్యూస్ వచ్చేస్తాయి, మళ్ళీ మామూలే, ఏదో బాధపడతారు, ఏదో చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా గమనించండి, వీళ్ళ వాళ్ళ ఇంకొకరా అని కాదు, మీ విజ్ఞత మట్టికి చూడండి, విజ్ఞత మట్టికి చెయ్యండి. మీరు అవతల మంచిదనుకుంటే పాటించండి, లేకపోతే వద్దండి. నేను చెప్పేది అదే, ఎప్పటికైనా అంతా గమనించండి. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా.